నా సాక్ష్యం ఏంటంటే, నా జీవితాన్ని మీకు సాక్ష్యంగా చెప్తాను. మా కుటుంబం వచ్చి మేము ఆరు మంది. ఆరు మంది. నా జీవితంలో నాకు ప్రవేశం, నేను 10th క్లాస్లో ఉండే, నా 10th క్లాస్లో ఉన్నప్పుడు ఒక సిగరెట్ ద్వారా నా లైఫ్లోకి సైతాన్ వచ్చింది. మా ఫ్రెండ్ గాడు మామూలుగానే ఇంకా మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఒక సిచ్యువేషన్లో ఇంకా సిగరెట్ స్టార్ట్ చేసినాడు. అది పెళ్ళైన వారం వరకు నాకు ఆ సైతాను నా మనసులోనే ఉండేది. తర్వాత నేను నా ఇంటర్ అయిపోతానే ట్రావెల్స్లోకి నేను చేరినాను ఉద్యోగం కోసము. ఆ ఉద్యోగంలోకి చేరగానే నేను హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ కాగానే నేను మందు తాగని బ్రాండ్ అను లేదు, ఏ కంపెనీ అని లేదు. నా లైఫ్ నేను నిజం చెప్పాలంటే నేను మందు తాగ అన్ని ప్రతి ఒక్క అలవాట్లు ఉండేదండి నాకు. మందు తాగిన ఎన్నో అందరినీ కొట్టేవాడిని. హైదరాబాద్లోనే పెద్ద పెద్ద గుండాలు ఒక పక్కల ఉద్యోగం చేసుకుంటూ రౌడీ వాళ్ళు ఉంటారు అక్కడ సందులలో, వాళ్ళతో పాటు తిరిగి గొడవలు నేర్చుకుంటా ఇద్దరు ముగ్గురిని కొట్టి అందరినీ ఏదైనా కానీ గొడవ మాట్లాడాల్సిందే. అలాంటి నా లైఫ్లో కొన్ని రోజుల తర్వాత ఒక 5 సంవత్సరాలు ఆ సైతాన్లోనే బ్రతికిన. దేవుడు అంటే ఏం భక్తిలే, ఆలోచనలే, అసలు అనుకుని దేవుని మాట కూడా తలుచుకునింది లేదు. తర్వాత నా 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే ఉద్యోగ ట్రావెల్స్ని మానినాక మళ్ళీ వేరే ఉద్యోగంలో చేరి అప్పటికి ఆ సైతాన్ నాలో ఉంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత పెళ్లి చూపులు కానీ జ్యోతి బ్యూలా దగ్గరికి వెళ్ళాను. పెళ్లి చూపులు అయినాయి. తర్వాత ఎంగేజ్మెంట్ అయినాక పెళ్లి చూపులు ఎంగేజ్మెంట్ అన్నీ తర్వాత అయిపోయినాక మళ్ళీ ఉద్యోగంలోకి మళ్ళీ వెళ్ళిపోయినా, మళ్ళీ ట్రావెల్స్లోకి వెళ్ళిపోయినాను. అప్పుడు కూడా నాలో ఉండే సైతాన్ని ఏమంతరం కూడా ఒక్క అడుగు కూడా బయటికి అడుగు పెట్టలేదు. తర్వాత పెళ్ళి అయిపోయినాక ఒక వారానికి అమ్మ దగ్గరికి వచ్చిన. అమ్మని అదే ఫస్ట్ టైం చూడడం. ముందైతే మామూలు ఎంగేజ్మెంట్ అయిపోయినాక 2 సార్లు ప్రార్థన చేయించుకున్నా. అమ్మ అప్పుడు అడుగుతుంది చిన్న చిన్నటి మామూలుగా. తర్వాత పెళ్ళి అయిపోయినాక ఒకసారి మన పాత చర్చి దగ్గరికి వెళ్ళి నేను బీలా పోయి ప్రార్థన చేయించుకున్నాము. అప్పుడు మామూలుగా అనిపించింది. ఆ రోజు నేను ఇంటికి పోయేటప్పుడు, మధ్యాహ్నం ఇంటికి పోయేటప్పుడు బీలాతో ఒకే ఒక్క మాట అన్నా, నేను రేపు వారం ఖచ్చితంగా బాప్తీసం తీసుకోవాలి. అమ్మ నా తల మీద ఏమని చేయి పెట్టిందో, ఏమని కోరుకొని నా మనసులో నన్ను ఎలా మార్చాలనుకునేదో అదే దారిలోకి వెళ్ళిన అదో ఒక గంట తర్వాతనే బీలాకి చెప్పిన, నేను రేపు వారం బాప్తీసం తీసుకుంటున్నా. బాప్తీసం తీసుకుంటున్నా అని చెప్పిన నెక్స్ట్ వారం వస్తుంది అనగా ఒక్కరోజు ముందు నాకు నిద్రపోతుంటే అప్పుడు వర్షాకాలము కింద నేను, మా అన్న కొడుకు యశ్వంత్, బ్యూలా మేము ముగ్గురము కింద నిద్రపోతుంటే తెల్లవారుజామున 5, 4 ఆ టైంలో వేలుకి తేలు కుట్టింది నాకు. తేలు కుట్టి బాప్తీసం తీసుకోకుండా ట్రై చేస్తాను నన్ను సైతాను. బాప్తీసం తీసుకొని ట్రై చేస్తా అంటే అప్పటికప్పుడు మా అత్త సుజాతమ్మ, మా అత్త అప్పటికప్పుడు ఇంక పొయ్యి నాకు మందు వేయించి ఏ విషం లేకోకుండా, బాడీలో ఒక్క విషపూరితమైన ఆప్షన్ కూడా లేకోకుండా మొత్తం విషం అంతా ఒక మందులోకి ఎక్కించి తర్వాత స్వస్థ మామూలు మనిషి అయినాక మరుసటి రోజు ఇంక ఆదివారము ఇంక నేను బాప్తీసం తీసుకున్నానండి. అప్పటి నుంచి మొదలుపెట్టిన పరిచర్య ఇప్పుడు దాకా నేను ఆపలేదు. దేవుడు ఎంతో ధన్యతను బట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇచ్చింది ఫస్ట్ అద్భుత కార్యం వచ్చేసి నేను అనుకునే బైక్ను నాకు ఇచ్చినాడు. నేను నెల రోజు కోరుకున్నా, దేవా నేను గొప్ప సాక్ష్యంగా నిలబడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నాకు చెప్పాలంటే బ్యాంకు ఉద్యోగం వచ్చింది. ఆ ట్రావెల్స్ నుంచి మానుకున్నాక సూర్య మామ, సుమన్ మామ ఫస్ట్ నా బాధలన్నీ ఆ ట్రావెల్స్లో జరిగిన నేను ఏ ఇబ్బందులు పడినాను, ఏ కష్టాలు పడినాను, ఎన్నో ఎన్నో మాటలు అనిపించుకున్నాను. నాకు నా ఫ్యామిలీ గురించి అన్నారు, నా భార్య గురించి అన్నారు, ఎంతోమంది ఇంకా కొట్టడం ఒక్కటి తక్కువ నాకు, అన్ని మాటలు అన్నారు. తర్వాత అమ్మ బర్త్డే రోజే ఖచ్చితంగా అమ్మ బర్త్డే రోజు సుమన్ మామకు చెప్పిన నెక్స్ట్ డేనే నాకు ఎమ్మెల్యే వరదారెడ్డి గారి కొడుకే నాకు ఫోన్ చేసి చెప్పినారు, నీకు ఇట్లా బ్యాంకు ఉద్యోగం కన్ఫామ్ అయ్యింది, నువ్వు నెక్స్ట్ వారమే వెళ్ళి జాయిన్గా నేను ఫోన్ చేసి చెప్పినాను. కానీ ఆయన కొద్ది ఆయన ఎవరికి ఫోన్ చేయడు. మా నాన్నకు ఫోన్ చేసి మా నాన్న గురించి నాకు చెప్పినాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇంకా మామూలుగా యూత్ పిల్లోళ్ళకి అన్నాక ఓ పిచ్చి ఉంటుంది, మామూలుగానే బైక్ పిచ్చి, కార్ల పిచ్చి అవన్నీ ఉంటాయి. నాకు బైక్ పిచ్చి ఎక్కువ ఉండి 2 బైకులు మార్చిన ఇప్పటికి, ఎవరికి తెలియదు. నేను మామూలుగా అయితే పల్సర్ ఒక్కటే వాడిందని చాలామందికి తెలుసు, కానీ దానికి ముందు RX 100 వాడినా. అది చిన్నప్పుడే అమ్మేసిన. నాకు 12, 13 ఆ వయసులోనే నేను ప్రొద్దునకి వచ్చి బైక్ నమ్మిన, ఎవరు తెలియకోకుండా. ఏమనంటే దొంగతనం జరిగిందని చెప్పేసి ఎవరికి అందరూ కవర్ చేసిన. తర్వాత బాప్తిసం తీసుకున్నాక రక్షణ మార్గంలోకి వచ్చినాక దేవుణ్ణే కోరుకున్నా. అమ్మ ఫస్ట్ అమ్మ చెప్పినాను, మా నాకు ఇట్లా బైక్ కావాలని కోరుకుంటున్నాను నేనంటే, ఏదైనా కానీ దేవుని చెప్పు, దేవుని చెప్పి ఆయన దగ్గర కన్నీళ్ళు, ఆయన పాదాల చెంత కన్నీళ్ళు వదిలితేనే నీకు ఏదైనా కానీ నీ దగ్గరకు వస్తుంది, లేకపోతే ఏదైనా కానీ నీ దగ్గరికి రాలేదు.
దేవుని దగ్గర ప్రార్థన చేయి, కన్నీటితో ప్రార్థన చేయి. తెల్లవారుజామున 3 గంటలకు 10 నిమిషాలు చేసినా కానీ 2 గంటలతో చేసిన దానితో సమానం. తెల్లవారుజామున 3 గంటలకు లేచి ప్రార్థన చేస్తే మామూలు కాలంలో పగల టైంలో చేసింటే 2 గంటలతో సమానం. అంత నిద్రలో 3 గంటలకు లేచి ఒక పక్కన నిద్ర వస్తుంటుంది, ఓ పక్కలంగా ఏంటేంటో ఆలోచనలు. తెల్లవారుజామున 3 గంటలకు అంటే చాలా కష్టం లేయడం. అట్లా 10 రోజులు పొద్దున్నే 3 గంటలకు లేచి ప్రార్థన చేసుకునేటోడిని. తర్వాత కొత్త సంవత్సరం వచ్చింది, 2025, 2025 వస్తుంది అనగా తర్వాత ఇంకా 2025లో నేను ఖచ్చితంగా ఫిబ్రవరిలోనే నేను కొత్త బైక్ తీసుకున్నాను. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బైక్ తీసుకోవాల్సింది వచ్చింది. దేవుడు ఇచ్చిన మంచి బహుమానము.
నా గురించి చెప్పలేదని అంటున్నా.
ఉండు వస్తానా ఇంకా. ఫిబ్రవరిలో నేను బుల్లెట్ బైక్ తీసుకున్నాను. తర్వాత ఇంకా కొన్ని రోజుల తర్వాత నా భార్య ప్రెగ్నెన్సీ అన్నప్పటికీ తెలిసింది, చాలా రోజులు అయింది అప్పటికే. మార్చిలో మా బర్త్డేకి నేను బ్యూలా అయితే చాలాసార్లు కర్ణగిరికి వచ్చింది. నేనైతే అదే ఫస్ట్ టైం నా బ్యూలా నా బర్త్డే రెండు 6వ తేదీ 7వ తేదీ రెండు పక్క పక్కన రోజు మార్చి. ఆ రోజు మేము కర్ణగిరికి రావడం జరిగింది. ఆ రోజు నేను అనుకున్నా, దేవా నాకు మంచి బిడ్డను నువ్వు ఇచ్చే గర్భఫలాన్ని దయచేసావు, నీకు స్తోత్రము. అలాగే దాన్ని మంచి డెలివరీని దయచేసి నాకు బాబును పాపను ఇస్తే మేము కర్ణగిరిలో మోకాళ్ళ మీద కొండ తాపలంబడి ఎక్కేస్తా అని దేవుని అప్పుడే కోరుకున్నాను. తర్వాత అనుకునే తర్వాత కొన్ని రోజుల తర్వాత మే 28 తెల్లవారుజామున 6 గంటల 4 నిమిషాలకు వీడు పుట్టినాడు. దేవుని మంచి కృపను బట్టి ఆల్మోస్ట్ రాత్రంతా సాయంత్రము 27వ తారీఖు సాయంత్రము 6 గంటలకు 5 గంటలకు వెళ్తే అప్పటి నుంచి నొప్పులు పడుతున్నది బ్యూలా.
చప్పట్లు కొట్టండి.
తెల్లవారుజామున 5 గంటల వరకు నొప్పులు అలానే భరిస్తుంది, నిద్ర లేకోకుండా ఒక్కళ్ళ కళ్ళ నుంచి నీళ్లు అన్నీ అనుభవిస్తా. లోపల అద్భుత కార్యం ఏంటంటే నార్మల్ డెలివరీ ఈ పాపకు జరగకూడదు, నార్మల్ డెలివరీ జరిగితే ఏమైనా ఇబ్బంది జరిగే ఛాన్స్ ఉందనుకొని దేవుని మహాకృపను బట్టి సిజరింగే జరిగి బయటకు వచ్చినా తెలిసింది ఏంటంటే వీని మెడకు ఈమె పేగులు 2 పొరలు చుట్టుకొని వచ్చినాడు బయటికి. దేవుని కృపను బట్టి ఎటువంటి ఇబ్బంది, పాతలు మొత్తం ఎర్ర కందేసింది, మొత్తం మెడ చుట్టూ ఛాతీ మీద మొత్తం కట్టేసింది.
వాతలు పడినాయి.
దేవుని కృపను బట్టి ఎంతో ధన్యతను బట్టి ఏం ప్రమాదం లేకుండా ఇద్దరికి సేఫ్ డెలివరీ అయ్యింది. సిజరింగ్ అయినా కానీ హ్యాపీగా డెలివరీ జరిగింది. చెప్పారు నీ గురించి.
రా రా.
ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. యవనస్తులను దేవుడు దీవించును గాక. ఇలాంటి యవనస్తులు అనేక మందిని పట్టుకును గాక. దేవుడు చేసిన కార్యమును బట్టి. వయసు ఎంత నాయనా నీది? 24 వయసుకి ఇన్ని చేశాడు. హల్లెలూయా. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడు దీవించును గాక.